ఇవన్నీ చాలా వరకు మన తోటలో తోటకూర మొక్కలు అయితే ఉన్నాయి. మన తోటలో టమాటా కాయలు కూడా పండు పండిపోయినాయి. ఇదిగోండి, ఈ మాత్రం దూరగా అయినాయి అంటే చాలుగా. అది కూడా ఈ ముళ్ళ కంప పెట్టడం వల్ల ఇలా ఆగిపోయినాయి అన్నమాట ఇవి ఈ కాయలు. లేకపోతే ఈ కాయలు ఎప్పుడో ఇవేమో ఇక్కడ ముళ్ళ కంచులో ఉండబట్టికి ఇవి ఆగిపోయినాయి. చూడండి, మన తోటలో టమాటా కాయలు చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉన్నాయి. ఇంకా మన తోటలో ఉన్నాయి టమాటా కాయలు అయితే. ఇవి కూడా ఇక్కడ రేగ్గంప ఉంది, అందుకే ఇవి ఇలా మిగిలిపోయినాయి. ఇవి కనిపిస్తుంది రేగంప. ఈ కంపలలోనే మొక్కలు అయితే ఉంచుకుంటేనే మనకి కాయలు నిలబడతాయి. కంప లేకపోతే మనకి కాయలు అనేవి అయితే నిలబడవు. పందికొక్కులు వచ్చేసి తింటాయి. ఇదిగో పందికొక్కు వచ్చి కొరికేసింది కాయని, ఖరాబ్ అయిపోయినాయి. మన చెర్రీ టమాటోస్ ఇదిగో ఇలాగున్నాయి మన తోటలో చెర్రీ టమాటోస్. చాలా ఎర్రగా అయిపోయినాయి. 2 డేస్కి ఒకసారి వస్తే మనకి మాత్రం దూరంగా ఉన్న కాయలు అయితే లభిస్తున్నాయి. ఇది ఇలా
ఇది లేదు, ఇది ఇంకొక పువ్వు, ఇంకొక
మన తోటలో టమాటాలు ఇవి చెర్రీ టమాటోస్, పెద్ద టమాటాలు బాగా కాశాయి. ఈసారి ఈ టమాటాలు చాలా ఎక్కువ మొత్తంలో వచ్చాయి. ఇప్పుడు 2 రోజులకు ఒకనాడు బాగానే వెళ్తూ ఉంటాయి మనకైతే. మనం ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను 2 డేస్కి ఒకసారి. ఇవాళ తెంపుకుండా ఉంటే రేపు ఇంకా చాలా దూరంగా అయిపోతుంటాయి. ఈరోజు తెంపాను కాబట్టి మళ్ళీ రేపు కూడా ఇవి మళ్ళీ ఈ రంగులోకి వచ్చేస్తాయి. ఇవి దూరంగానే ఉన్నాయి.
మన తోటలో ఈ పిట్ట అయితే మరి ఎందుకో అల్లాడిపోతుంది. ఆ పిట్ట ఏడు నుంచి వచ్చిందో మరి నన్ను చూసి భయపడుతుంది. ఇల్లు కట్టుకోవాలని చెప్పి దాని నోట్లో ఏదో పెట్టుకున్నట్టుంది. నేను తోటలోకి వచ్చేయడం చూసి భయపడిపోతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ టమాటా కాయలే. ఇవన్నీ రేపు రంగు మారిపోతాయి, మళ్ళీ అన్నీ ఒకే రంగులోకి వచ్చేస్తాయి టమాటా కాయలు. నిన్న కూడా హార్వెస్ట్ చేశాను టమాటా కాయలు. నిన్న కూడా సేమ్ ఇంతే వెళ్ళినాయి. ఇవే ఇదే రంగులో కాయలు, ఇదే రంగులో ఇంతకంటే ఎక్కువ టమాటా కాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ప్రతిరోజు మనకి ఇన్ని కాయలు అయితే ఏ రోజుకు సరిపడ కాయలు ఆ రోజు అయితే టమాటా కాయలు అయితే మనకి వెళ్తూ ఉంటాయి. ఇవి చిన్ని చిన్ని టమాటోస్, చిన్ని చిన్ని టమాటోస్ ఇవి. ఈ మిరపకాయలు కూడా ఎర్రబడ్డాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఏ రోజుకి ఆ రోజు సరిపోను. పోపులో వేసేటట్టుగా ఒక 2-3 కాయలు అయితే మనకి హార్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. టమాటా కాయలతో పాటు మనకి ఈ టమాటా కాయలు చాలా న్యాచురల్గా మనం పండించుకున్నాయి. వీటికి మనం ఎలాంటి పురుగు మందులు వాడకుండా మనం తోటలో పండించుకున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మన తోటలో ఉన్న టమాటా కాయ మొక్కలు. టమాటా కాయల్ని హార్వెస్ట్ చేశాము మొక్కల నుండి. Bye friends.